ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలో పటాన్ చెరు ఆసియాలోనే రెండవ అతిపెద్ద పారిశ్రామిక వాడగా గుర్తింపు పొందింది హైదరాబాద్ మహానగరానికి ఆనుకుని ఉండడం పారిశ్రామిక ప్రగతి కారణంగా పెరిగిన ఉపాధి అవకాశాల కారణంగా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడిన వారితో ఒక మినీ ఇండియాగా మారిపోయింది ఉపాధి కోసం ఇక్కడికి వచ్చే వాళ్ల కారణంగా ఈ నియోజకవర్గంలో ఇంటి స్థలాలకు విపరీతమైన డిమాండ్ పెరుగుతూ వస్తోంది ఈ డిమాండ్ను ఆసరాగా చేసుకున్న అక్రమార్కులు ఈ ప్రాంతంలోని చెరువులను చేరపట్టారు పఠాన్ చెరువు పేరులోనే చెరువును మిడుచుకున్నటువంటి ఈ ప్రాంతంలో అక్రమార్కుల కారణంగా పద్దుల సంఖ్యలో చెరువులు దాదాపుగా కనుమరుగయ్యాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడే మెదక్ జిల్లాను మెతుకు సీమ అని పిలిచేవారు జీవనదులు ప్రాజెక్టులు చెరువులు కుంటలతో జిల్లాలో అపారమైన జల ఉండేవి పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడ్డ మెదక్ జిల్లాలో రాను రాను పారిశ్రామిక అభివృద్ది శరవేగంగా జరిగింది దీంతో ఉమ్మడి జిల్లాలోనే అతి పెద్ద పారిశ్రామిక వాడైన పటాన్ చెరువులో చెరువులు కుంటలకు గ్రహణం పట్టింది గత పదేళ్లలో చెరువు కుంటల కబ్జాలకు కేంద్రంగా మారిన పటాన్ చెరువు సెగ్మెంట్ లో అక్రమార్కులు లీడర్లు యథేచ్ఛగా కబ్జలకు పాల్పడ్డారు పటాన్చరు సెగ్మెంట్ పరిధిలోని అమీన్పూర్ పటాన్చరు చిన్నారం గుమ్మడిదల రామచంద్రాపురం మండలాల పరిధిలో గత పదేళ్ల కాలంలో చెరువులు కుంటలు కబ్జలకు గురయ్యాయి అమీన్పూర్ పెద్ద చెరువులో అర్ధరాత్రి వేళల్లో లారీలు టిప్పలతో మట్టి పోసి రోడ్లు వేసిన అధికారులు పట్టించుకోలేదు రోజుల వ్యవధిలోనే చెరువుల్లో నిర్మాణాలు వెలిసే అక్రమ నిర్మాణాలకు స్థానిక నాయకులే అండగా ఉన్నట్లు ఆరోపణలున్నాయి ఎప్పుడో ఓసారి తూతూ మంత్రంగా అధికారులు కూల్చివేత చేపట్టినా అక్రమార్కులిచ్చే లంచాలకు అలవాటు పడ్డ అధికారులు మళ్లీ అటువైపు చూసేవారు కాదు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చెరువు కుంటల ఆక్రమణ కబ్జాలపై ప్రత్యేక నజర్ పెట్టింది నీటి వనరులను కాపాడుకోవాలని భావించిన సర్కార్ ప్రత్యేకంగా హైడ్రాను ఏర్పాటు చేసింది హైడ్రా ఇప్పుడు పటన్ చెరువుపై ఫోకస్ పెట్టింది ఇందులో భాగంగానే ఇటీవలే హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్లో లో చెరువు కుంటలను పరిశీలించారు పెద్ద చెరువు కొత్త చెరువు బంధన్ చెరువులను పరిశీలించారు అమీన్పూర్లో లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు ప్రారంభం కావడంతో స్థానిక నేతలు కబ్జాదారుల్లో వణుకు మొదలైంది పెద్ద చెరువు అనేది తొంభై నాలుగు ఎకరాలు పట్ట అంటే చెరువు వాటర్ సిక్కం వాటర్ నిండు ఫుల్ ట్యాంక్ దాని తర్వాత ఎఫ్టిఎల్ అనేది నాలుగు వందల చిల్లర్ ఉంది అని అంటున్నారు అది ఎంత అనేది పర్టికులయర్గా డిపార్ట్మెంట్ వాళ్ళు తెల్చాలి ఆ టైంలో నవాబులు కట్టిన కట్ట అది నైజాం నవాబులు కట్టిన కట్ట అది ఏది మన అమీన్పూర్ పెద్ద చెరువు కట్ట ఆ కట్టకు పనిచేసినప్పుడు మా అంటే ఆ కట్టకు పనిచేస్తున్నప్పుడే ఇక్కడ ఈ ఊర్లో ఇవన్నీ కూడా నిలబడడం జరిగిందని పెద్దలు అనేవారు అయితే దానికి తోడు ఏంటంటే ఇప్పుడు ఈ ఏదైతే హైడ్రా వచ్చిందో వచ్చిన తర్వాత ఈ ఒక్క కబ్జా కూరలకు అనేది ఒక వన్కుడు స్టార్ట్ అయింది దానికి ఏం చేస్తారంటే ఇక అది పెద్దలు నిర్ణయించి దాని యొక్క పునర్వాతం అంటే గతంలో ఏ విధంగా కాలువలు ఇట్లా ఏ విధంగా అయితే ప్రవహిస్తూ ఉండేటివో ఆ విధంగా కాలువలు కూడా ప్రవహిస్తూ ఉండేటట్టు చేయాలి ఇప్పుడు నిర్ణయాలు తీసుకోవాలి దేశంలోనే తొలిసారిగా అమీన్పూర్ పెద్ద చెరువును రాష్ట్ర ప్రభుత్వం జీవ వైవిధ్య సరస్సుగా గుర్తించింది జీవ వైవిధ్యం ఉట్టిపడుతూ ఇతర దేశాల వలస పక్షులకు విడిదిగా పేరుగంచిన ఈ చెరువు అక్రమార్కుల చేతుల్లో చిక్కి తీవ్ర విధ్వంసానికి గురైంది హెచ్ఎండిఏ లెక్కల ప్రకారం సుమారు నాలుగు వందల యాభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అమీన్పూర్ చెరువును రెండు వేల పదహారులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవ వైవిధ్య చెరువుగా గుర్తింపునిచ్చింది ప్రపంచ దేశాల నుంచి నూట అరవై ఆరు రకాల పక్షుల విడిది కేంద్రమైన ఈ చెరువును రక్షించడానికి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ డీజీ గా ఉన్న దీప్ కౌర్ తీవ్రంగా శ్రమించారు ఒకప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణానికి కేరఫ్ అడ్రస్ గా ఉన్న ఈ చెరువు ప్రస్తుతం తన రూపును కోల్పోయి కబ్జాకోరుల చేతుల్లో విలవిలలాడుతోంది అమీర్పూర్ మున్సిపాలిటీలో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తూ ప్రకృతి అందాలతో పక్షుల శబ్దాలతో ప్రజల్ని ఆకర్షించిన పెద్ద చెరువు కబ్జాదారుల చేతుల్లో చిక్కి రోదిస్తోంది పెద్ద చెరువుపై ఖన్నిస్తున్న అక్రమార్కులు రాత్రికి రాత్రి వందలాది లారీలతో మట్టిని నింపి చెరువు పూడ్చి ప్లాట్లు చేశారు చెరువు మధ్యలో రోడ్డు వేసి చెరువును రెండు భాగాలుగా విభజించారు ధనార్జన ధ్యేయంగా కబ్జాదారులు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ప్రాంతంలో ప్లాట్లను విక్రయించారు తక్కువ ధరకు ప్లాట్లు దొరకడంతో చాలా మంది అమాయకులు చెరువులో ప్లాట్లు కొనుగోలు చేసి ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు పెద్ద చెరువు పెద్ద ఎత్తున కబ్జాకు గురైన అధికారులు ప్రజాప్రతినిధులు తమకేం పట్టనట్లే వ్యవహరించారు చెరువును కాపాడాల్సిన నీటిపారుదల శాఖ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతూ చెరువును కబ్జాదారులకు పెద్ద పెద్ద చెరువు అనేది చాలా ఒక పన్నెండు చెరువులకు లింకు చెరుగా ఉన్నటువంటి ఒక అతిపెద్ద చెరువు ఇది జీవ వైద్యానికి పుట్టినిల్లు అటువంటి చెరువుని ఈరోజు కబ్జా కూరలు మొత్తం కూడా దరిదాపుగా లేకుండా రాబోయే కాలంలో కనుమరుగే పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు ఆ చెరువు కింద ఉన్నటువంటి కాలువలన్నీ కూడా కబ్జాకు గురయ్యాయి ఇందులో ప్రధానంగా రాజకీయ నాయకులు అధికారులు పెద్ద ఎత్తున కుమ్మక్కై అక్కడనే వెంచలు చేసి పేదలకు అమ్ముతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది ఇప్పుడు దీ చర్యల వల్ల కూడా పెద్ద పెద్ద బడాబాబులకు కాకుండా మధ్యతరగతి కూడా ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి దాంతోపాటు దాని కింద ఉన్నటువంటి తూములని మూసేయడం వల్ల భవిష్యత్తులో నీళ్లు ఎక్కడెళ్ళాలో వెళ్ళలేని పరిస్థితి బ్యాక్ వాటర్ అంతా కూడా మళ్ళీ ఇండ్లలోకి వచ్చి పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది దాంతో పెద్ద ఎత్తున కాలుష్యం కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది జీవాలు అక్కడ జీవించే పరిస్థితి లేదు చేపలు పక్షులు అనేకం అక్కడ వచ్చి పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా ఉన్నటువంటి ఆ చెరువు ఈరోజు అసలు ఆకర్షణ కాదు కదా అది కనుమరిగే పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి దీని మీద హైడ్రా చర్యలు తీసుకోవాలి ఈ నేపథ్యంలో అమీన్పూర్ పెద్ద చెరువు అక్రమాలపై హైడ్రాకు స్థానికుల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెల్లువెత్తే ఇప్పటికే రెండు సార్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వయంగా పర్యటించి అక్రమ నిర్మాణాలను పరిశీలించారు మొదటి పర్యటనలో లెక్క తేల్చాలని నీటిపారుదల శాఖ అధికారులు మున్సిపల్ అధికారుల్ని ఆదేశించడంతో పెద్ద చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో వెలిసిన అక్రమ నిర్మాణాల లెక్క తీశారు ఇప్పటి వరకు పెద్ద చెరువు ప్రాంతంలో సుమారుగా రెండు వందల అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించారు ఈ అక్రమ నిర్మాణాల్లో చాలా వాటికి అనుమతులు లేవని అధికారులు నిర్ధారించారు దానితో పాటు చెరువు ఎఫ్టిఎల్ ప్రాంతంలో ఇళ్ల నిర్మాణాలకు అనుమతులిచ్చిన వ్యవహారంపై సైతం హైడ్రా దృష్టి సారించింది హైడ్రరాకతో ఆమీన్పూర్ చెరువులో అక్రమ కట్టడాల పునాదులు కదులుతున్నాయి ఏది ఏమైనా చెరువుల కబ్జాల పట్ల నిక్కచ్చిగా వ్యవహరిస్తూ కబ్జాదారుల ఆట కట్టిస్తున్న ప్రభుత్వం పెద్ద చెరువు కబ్జా పాపంలో భాగస్వాములైన అక్రమార్కులతో పాటు కబ్జాలకు సహకరించిన అధికారుల భరితం పట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు ముఖ్యంగా అమీన్పూర్ మున్సిపాలిటీలో ఈ జిల్లాలో ఉమ్మడి మెదక్ జిల్లాలో అతిపెద్ద రెండవ చెరువు అయినటువంటి పెద్ద చెరువు అమీన్పూర్ చెరువు రికార్డు ప్రకారము తొంభై మూడు ఎకరాలు ఉన్నప్పటికీ దాని బఫాట్ జోరు ఎఫ్టిఎల్ పరిధి ఇవన్నీ కలుపుకుంటే దాదాపు నాలుగు వందల ఎకరాలు అని చెప్పేసి మరి అధికారులు సర్వేలు చెప్తూ ఉన్నాయి మరి ఈ యొక్క బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ పరిధి కానీ ఈరోజు మొత్తం కుచ్చుకపోయి ప్లాట్లు చేసి ప్లాట్లు అమ్ముకొని ఇల్లు నిర్మాణం చేసి ఈరోజు మరి వా ఏదైతే చెరువు తగ్గడమే కాకుండా ఈ వరదల బీభస్థానికి చెరువును కబ్బి చేయడం వల్ల అక్కడ చెరువు ప్రాంతమే కాకుండా అక్కడ ఎక్టోరియల్ పరిధిలో కట్టుకున్న వాళ్ళు మాత్రమే కాకుండా సంబంధిత కానిల ప్రజలు సంబంధిత ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నమాట వాస్తవమే దీనికి అంతటి కారణం ఏంటంటే చెరువు తొంభై మూడున్నది నాలుగు వందల ఎకరాలు కావడము తర్వాత సంబంధిత కానీల కూడా యొక్క వరద నీరు పెద్ద ఎత్తున ఇన్నెలకి ప్రభావం చేయడం కారణం ఏంటంటే అక్కడ తూములు మూసేయడం చెరువుకు సంబంధించిన తూములన్నీ కూడా మూసేయడం జరిగింది మరి ఆ విధంగా తూమ్లాన్ని మూసేసి నీళ్లు అవుట్ఫ్లో పోకుండా ఉండడం వల్ల చెరువు పెరగడము ప్లస్ సంబంధిత పేదల కన్నా కూడా ఇబ్బంది కావడం జరుగుతున్నది దీని మీద ఇలా ఒక అన్నీ ఇతర అనేది కాదు గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు పది సంవత్సరాలుగా మరి ఈ ఈ అయితే అయితే మాత్రం భాగమే అమీన్పూర్ పెద్ద కూడా లోని శంభునికుంట లో ఓ తాజా మాజీ ప్రజాప్రతినిధి ఎలాంటి అనుమతులు లేకుండానే కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణాలు చేపట్టాడు పునాదులు తవ్వుతోన్నప్పటి నుంచి ఈ కాంప్లెక్స్ పూర్తయ్యే వరకు స్థానికుల నుంచి అమీన్పూర్ మున్సిపల్ అధికారులకు ఎన్నో ఫిర్యాదులు అందే అధికారులు మాత్రం ఈ నిర్మాణానికి అనుమతి లేదని వెంటనే నిర్మాణాలను ఆపాలని కేవలం నోటీసులు ఇచ్చి చేతులు తెలిపేసుకో అక్రమ కట్టడాలను కోల్చకుండా అందిన కాడికి దండుకున్నారు శంభునికుంటలో సుమారు ఆరు వందల గజాల స్థలంలో ఓ బహుళ అంతస్తుల బిల్డింగ్ నిర్మాణం ప్రారంభమైంది ఈ బిల్డింగ్ కుంట ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుందని వెంటనే చర్యలు తీసుకోవాలని స్వయంగా నీటిపారుదల శాఖ అధికారులు అప్పటి తహసీల్దార్ కు లేఖ రాశారు ఆ లేఖ సరైంది కాదు మరోసారి విచారణ చేసి ఇవ్వండంటూ నిర్మాణాలు పూర్తయ్యే వరకు సదరు తహసీల్దార్ సహకరిస్తూ వచ్చారు ఎందుకుగానో ఆ తహసీల్దార్కు లక్షల రూపాయల ముడుపులు అందినట్లు ఆరోపణలు ఉన్నాయి కోట కూడా శంభుని కూడా దాదాపు రికార్డు ప్రకారం ఇరవై నాలుగు ఎకరాలు కానీ కాలక్రమేణా అంటే గతంలో తెలుసో తిరువక భీనమండ గ్రామస్థులు కూడా పేదవాళ్ళు కూడా గతంలో చాలా సంవత్సరాలుగా నిర్మించుకున్నారు కానీ ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున భూకబ్జాదారులు ఈ యొక్క చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో పెద్ద పెద్ద భవనాలు నిర్మిస్తూ ముఖ్యంగా చెరువును పూడుస్తూ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఆడ స్థలం కేటాయించి ఒక ఏది మన ఎఫ్టీఎల్ పరిధిలో ఆడస్థలం కేటాయించిన మున్సిపల్ కార్యవర్గము ఆడస్థలంలో స్థలంలో మట్టి నింపుకుంటూ నింపుకుంటూ మరి అక్కడ చెరువును పూడ్చే ప్రయత్నం చేసుకుంటా అక్కడ ట్రాక్టర్లు జేసీబులు పెట్టి మరి అది ఒక కబ్జకు కారణమవుతున్నది ఈరోజు మీ కూడా తుమ్ము కూడా మూసివేయడం జరిగింది ఆ తుమ్ము పోసిన పాపానికి ఈరోజు చెరువులో నీళ్లు అక్కడ కబ్జా కావడము చెరువులో నీళ్లు తుమ్ములు ఈ ఈరోజు సంబంధిత కానీలు అన్నీ కూడా ఈరోజు వర్షానికి నీళ్ళు కాని ఇళ్ళకు నీళ్ళు వచ్చేస్తున్నాయి ఈరోజు పెద్ద ఎత్తున భూ కబ్జకు గురైన సెమ్ కూడా మరి కమిషనర్ గారు ఇక్కడ సెమ్ కూడా విజిట్ చేసిన సమాచారం ఉంది మరి ఏం చేయాలో తీసుకుంటారు ఏం చేస్తున్నారు నిజంగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి మరి ముఖ్యంగా దీనివల్ల మేము హైదరాబాద్ కమిషనర్ గారు కూడా చెప్తున్నాం ఎవరైతే ఈ ఐదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున కబ్జాలు చేశారు పెద్ద పెద్ద భవనాలు నిర్మించారు వారిని తొలగించండి గత ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కింద వీరం గ్రామ బీర ప్రజలైనా ఉంటే అది ముప్పై ముప్పై సంవత్సరాలు తెలుసుకోవడం చేసుకున్నారు కడుపీల ప్రజల వాళ్ళంతా కూడా వాటిని డిస్టర్ నిజమైన పూ కబ్జ్ లోడిందో ఎవరైతే అనేక అంతం చేస్తున్న యొక్క చెరువును వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి వాటిని పూజ చేసేయాలని చెప్పి తెలియజేస్తున్నాం అమీన్పూర్ చెరువులు కుంటల కబ్జాలపై ఇప్పుడు హైడ్రా దృష్టి సారించింది హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇటీవల నిర్వహించిన సమీక్షలు శంభుని కుంట ఆక్రమణల వ్యవహారాన్ని నీటిపారుదల శాఖ అధికారులను ప్రశ్నించారు ఆక్రమణలు కొన్ని ఉన్నాయంటూ నీటిపారుదల శాఖ అధికారులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు హైడ్రా రంగంలోకి దిగినప్పటికీ ఆ శాఖ అధికారులు ఆక్రమణదారుల్ని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేయడాన్ని గమనించిన కమిషనర్ తప్పుడు నివేదికలు ఇస్తే అధికారులపై చర్యలుంటాయని రంగనాథ్ హెచ్చరించినట్లు సమాచారం వందల కోట్ల రూపాయలు విలువైన సింభుని కుంటను శిఖంతో పాటు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ భూమిని మింగేసిన కబ్జాదారులకు రెవెన్యూ మున్సిపల్ నీటిపారుదల శాఖల అధికారులు వత్తాసు పలికారు కుంటను చెరబట్టి బహుళంతస్తులు నిర్మించిన ఆక్రమణదారుల నుంచి అందిన కాడికి దండుకున్నారు అమీన్పూర్ మండలంలో పనిచేసిన ఈ మూడు కీలక శాఖల అధికారులు కొందరు కబ్జాదారులకు పూర్తిగా సహకరించి కోట్లకు పడగలెత్తారు సుమారు ఇరవై రెండు ఎకరాల ఈ కుంట శిఖం ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో మొత్తం కలిపి సుమారు పద్నాలుగు ఎకరాల వరకు కబ్జాకు గురైంది తూముండే ఒక తూమ్ అది రోడ్ కింద చెప్పి అక్కడ ఇది అయిపోయింది రోడ్కి ఒక తూమ్ అది ప్యాక్ చేసి పడేసారు ఇక ఎవరు చేసారు ఏంది అనేది తెలియదు సార్ ఇంతవరకే సైలెంట్ గా మేము ఈ పనే కదా అని ఊరుకొని నూట ఇరవై ఎకరాల చెరువు అని అన్నారు సార్ పెద్దవాళ్ళప్పుడు వినడం జరిగింది ఇప్పుడు ఇంచుమించు మొన్న చెకప్ జరిగి ఇచ్చేసారు సార్ ఒక అరవై ఐదు డెబ్బై ఐదు మధ్యలో ఉంది అని చెప్పి చెప్తారు సార్ వాళ్ళు అక్కడ కూడా చెరువు చాలా అక్కడ కొనవరకు ఉండే అది వాళ్ళది వీళ్ళది అంటూ పూడ్చేశారు చేశారు ఈ మట్టి తీసుకెళ్ళి కట్ట పోసేశారు పోసేసి దాన్ని చాలా తక్కువ చేసారు ఈ కొనక సార్ చివరికి అక్కడ వాళ్ళు ఈ పట్టాలు ఉన్నాయని చెప్పి పోస్తున్నారు సార్ ఎవరు ఎవరి పట్టాలు ఎవరి మాకు తెలియదు ఇప్పుడు ఎంతవరకు అంటే ఎనభై ఎకరాల వరకు వచ్చింది మొత్తం కబ్జాలు అయిపోయినాయి అసలు కబ్జాలు ఓల్ చేసారో తెలియదు వాకింగ్ ట్రా వాకింగ్ ట్రాక్ అని బౌండ్రీ వేసేసి పెట్టేసినారు మళ్ళీ బౌండరీ దేనికోసం వేసినా కూడా మాకు కూడా తెలియదు అక్కడ బయటికి వెళ్ళి వాటర్ రాకుండా నీళ్ళు రాకుండా వర్షం నీళ్ళు రాకుండా ఏది రాకుండా మొత్తం వేసి పెట్టినరు అన్న దయచేసి ఆ కట్టలు కొద్దిగా తీపియండి అమీన్పురం మండే మార్కెట్ సుమారు రెండు దశాబ్దాల నుంచి సాగుతోంది చిన్న వ్యాపారులు ఇక్కడికి వచ్చి తమ సరుకులను విక్రయించుకుని సాయంత్రానికి వెళ్లిపోతుంటారు స్థానికులకు అందుబాటులో ఉండే మార్కెట్ స్థలాన్ని కబ్జా చేసేందుకు కుంటాలను కబ్జా చేశారు అంతటితో ఆగకుండా సుమారు ఇరవై ఏళ్లకు పైగా కూరగాయలు అమ్ముకుంటున్న వారిపై రియల్ వ్యాపారుల ఏజెంట్లు దౌర్జన్యం చేస్తున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వ్యతిరేకంగా ఇటీవల చిరు వ్యాపారులు ఆందోళనలకు దిగారు స్థానికుల తిరుగుబాటుతో ఆక్రమణదారులు వెనుతిరిగారు ఇదంతా అధికారుల అండతోనే రియల్ వ్యాపారులు రెచ్చిపోతున్నారని ఆక్రమార్కులకు సహకరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని అమీన్పూర్ వాసులు కోరుతున్నారు ఆక్రమణలతో కుంటలోకి వెళ్ళాల్సిన వర్ష నీరు తమ ఇళ్లలోకి చేరుతుండడంతో అమీన్పూర్ పట్టణ వసలు మాత్రం పడరాని పట్లు పడుతున్నారు నూట ఏడు ఎకరాలు ఉండే ఇప్పుడు అరవై ఎనిమిది ఎకరాలకు వచ్చింది అక్కడ కబ్జాలు కానీ అక్కడ చెరువుకు మొత్తం మధ్యలో కట్ట పోసేసి చెరువు వాడరు రాకుండా చేయడం ఇవన్నీ జరిగాయి పటం చెరువు పట్టణం నడిబొడ్డున ప్రజలకు ఆహ్లాదాన్ని పంచిన సాకి చెరువు కనుమరుగయ్యే స్థితికి చేరింది పదేండ్ల కాలంలో చెరువు ఆక్రమణకు గురైంది అక్రమార్కులు తూములను మూసి పెద్ద పెద్ద భవనాలు నిర్మించేసుకున్నారు చెరువు మధ్య నుంచి రోడ్ల నిర్మాణం చేపట్టారు కాలువలు కనుమరుగయ్యాయి నూట ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణం గల చెరువు ఆక్రమణల తర్వాత చిన్న కుంటగా మాత్రమే మిగిలింది చెరువు సమీపంలో పద్దెనిమిది అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు అధికారులు గుర్తించి జీహెచ్ఎంసీకి గతంలోనే నివేదికలు పంపించారు గత ప్రభుత్వంలో రాజకీయ ఒత్తిడితో అక్రమ నిర్మాణాలపై చర్యలు నిలిచిపోయాయని స్థానికులు ఆరోపిస్తున్నారు ఇరిగేషన్ శాఖ లెక్కల ప్రకారం పటంచెరు నడిబొడ్డున బస్ స్టాండ్ పక్కన ఉన్న సాకి చెరువు విస్తీర్ణం నూట ముప్పై ఐదు ఎకరాలు అక్రమార్కులు పెద్ద ఎత్తున చెరువును ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టారు కాలువలు పూడ్చడంతో పాటు చెరువులోనే రోడ్డు నిర్మించేశారు తూములు కూడా కనిపించకుండా చేశారు చుట్టూ రోడ్ల నిర్మాణంతో చెరువు పూర్తిగా మాయమయ్యే పరిస్థితికి చేరుకున్నది సాకి చెరువు పరిసరాల్లో అక్రమంగా పద్దెనిమిది నిర్మాణాలు జరిగినట్లు అధికారులు గుర్తించి రెండు వేల ఇరవై రెండులో ఇరిగేషన్ రెవెన్యూ జీహెచ్ఎంసీ శాఖలు సర్వే చేసే అక్రమ నిర్మాణాలు జరిగాయని వాటిని తక్షణమే కూల్చివేయాల్సిందిగా జేహెచ్ఎంసీకి నివేదికలు పంపించారు ఇలాగే వదిలేస్తే చెరువు నామరూపాలు కూడా ఉండవని అధికారులు అప్పట్లోనే ప్రభుత్వాన్ని హెచ్చరించారు అయితే చెరువు భూముల్ని కబ్జా చేసిన వారు తమ పలుకుబడిని ఉపయోగించి సర్వే రిపోర్టు అమలు కాకుండా ఆపగలిగారని ఆరోపణలున్నాయి కొద్ది రోజుల వ్యవధిలోనే నిర్మాణాలు చేపట్టి అమాయకులకు అంటగడుతూ అందిన కాడికి దండుకుంటున్నారు సర్వే రిపోర్టులు వచ్చినా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చెరువుల కబ్జాలకు అడ్డు లేకుండా పోయింది రియల్ ఎస్టేట్ వ్యాపారులు యథేచ్ఛగా చెరువు భూమిని చెరబడుతూ